ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం మీ గురించి మరియు మీ మనసును సాధ్యమైనంత వరకు విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించడం మంచిది. ఈ వారం పెట్టుబడికి సాధారణ కంటే మెరుగ్గా ఉంటుంది. కానీ మీరు అన్ని రకాల ఆకర్షణలకి, ఎలాంటి ప్రమాదాలకి దూరంగా ఉండాలని సలహా ఇస్తారు. అందువల్ల సరైన సలహాలతో మీ పెట్టుబడి పెట్టడం ద్వారా లాభాల్ని పొందగలుగుతారు. మీ వ్యక్తిగత జీవితంలో ఈ వారం పూర్వ రహస్యాన్ని బహిర్గతం చేయడం మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఒక రహస్యం తెరవడానికి వేచి ఉండడానికి బదులుగా మీరు మీ తప్పును గుర్తించి ఇతరులతో పంచుకోవడం మంచిది. ఈ వారం అనేక శుభగ్రహాల ప్రభావంతో మీ సంకల్ప శక్తి బలోపేతమవుతుంది. దీని సహాయంతో మీరు మీ వృత్తి జీవితంలో కొత్త విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సమయంలో మీరు ఇలాంటి అనేక అవకాశాల్ని పొందబోతున్నారు. ఈ సహాయంతో కెరీర్ పరంగా మీ రాశి చక్రం యొక్క యజమానులకి ఈ సమయం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వారం గాడ్స్ ఆఫ్ the wisdom చాలా మంది కష్టపడి పనిచేసే విద్యార్థులకి ఫలాల్ని ఇవ్వడం ద్వారా విజయం సాధించడానికి కృషి చేస్తోంది. అదే సమయంలో పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి కూడా అదృష్టం లభిస్తుంది. చంద్రునికి సంబంధించి 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టవచ్చు మరియు బాధింపవచ్చు మరియు మీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేయవచ్చు. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ప్రశాంతంగా పెట్టుబడులు పెట్టాలి. మీ జీవితంలో లాభం మరియు పురోగతిని పొందాలి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున రాహుగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 15వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.